Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఎర్రగడ్డ సంతలో ఈరోజు వచ్చిన ఆవులు, కోడదూడలు, బర్రెలు, ఎద్దులు, పడ్డదూడలు అన్నీ మేము మీకు చూపిస్తామండి. ఒక పడ్డదూడ వచ్చేటప్పటికి 36,000 రూపాయల నుంచి 40,000, 50,000, 20,000 రూపాయలు కూడా ఉన్నాయండి. కొన్నారా? అంటే ఇవ్వండి, ఇవి కూడా జాతి పడ్డదూడలే. ఇవి వచ్చేటప్పుడు బల్క్ అండి. 1, 2, 3, 4, 5 ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి 42 నుంచి 45 అంటున్నారు. దీంట్లో కట్నే ఉన్నాయన్నారండి, కట్నే ఉన్నాయన్నారు. ఎంతవరకు అనేది ఐడియా లేదు మనకు కూడా. అంటే కొంతమంది టెస్ట్ చేయించుకున్నారు, కొంతమంది టెస్ట్ చేయించుకోవట్లేదు. ఇంటికి వెళ్ళినా టెస్ట్ చేయించుకుంటా అంటున్నారు. ఇక్కడ ఉన్నాయి చూడండి బల్క్లో పడ్డదోడలో. 1, 2, 3, 4, 5, 5 పడ్డదోళ్ళు ఉన్నాయండి. అన్న ఏం చదువుతున్నారు?
ఎవరు యూట్యూబా?
యూట్యూబ్
వాడు పెద్ద మనిషి ఉండి చెప్తా కర్రా.
కర్రా అన్న ఎంతన్నా?
2.60 చెప్తున్నాను.
260,000. ఏ ఊరన్నా?
కట్టాను. ఆయన చెప్తాడు, ఆయన పెద్ద మనిషి ఈ రెండింటి పట్టుకోమని ఒకళ్ళు. ఓ పిల్లగా, ఆ రెండింటి ఆయన పట్టి ఈ రెండింటి పట్టుకుందా.
బాబాయ్ బాబాయ్ ఎంత పడ్డాడు?
అయ్యా 80,000 చెప్పు.
3 కలిపా?
రెండింటి.
2 కలిపి 80,000. మీయేనా? ఏం పేరు?
ఎల్ల యాదగిరి రెడ్డి,
ఎల్ల యాదగిరి రెడ్డి. ఏ ఊరు?
గంగోరు కూడా మునుగోడు మండలం.
గంగూరు మండలం, గునుగూరు మండలం. ఓకే ఓకే, మొత్తం మీయేనేగా?
15 ఉన్నాయి.
ఇవి వచ్చేటప్పటికి రెండు 80,000 రూపాయలు చెబుతున్నారంటండి. ఇవి రెండు 80,000 రూపాయలు చెబుతున్నారంట. ఇదిగోండి, ఒక్కొక్కటి 36,000, 32, రెండు 80, అంటే జాతిని బట్టి పడదోళం బట్టి ఉన్నాయంటండి. ఇదిగోండి, ఇవి కూడా మొత్తం ఆయన 15 దూడలు ఉన్నాయంట. ఇవి ఎంతన్నా?
అంతా ఆయన చెప్పింది, ఆ ముసలాయన చెప్పింది అన్ని అంత మైలవంద
ముసలాయన చెప్పింది ఇక. ఈ బల్క్ అంతా ఆయనదేనగా?
రాగానే పడలు.
తీసాను తీసాను తీసాను. నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ పడదోళ్ళు ఉన్నాయి. ఈ పడదోళ్ళు కూడా ఆయనే అంట, ముసలాయనయే. అంటే జాతిని బట్టి రేటుని బట్టి చెబుతున్నానండి, వాటి బలాన్ని బట్టి వాటి వయసుని బట్టి చెబుతున్నాను అనమాట రేటు. అదే ఇదిగోండి, ఇవి కూడా ఆయనయే. ఇదిగోండి, ఒక్కొక్కటి 21 చొప్పున కొట్టేయమంటారండి. 21,000 ఒక్కొక్కటి. అంటే రైతు ఏమో 21,000 అడుగుతున్నాడు ఒక్కొక్కటి, ఆయన ఏమో 21,000 అంటే కష్టం అంటున్నాడు. ఇక్కడ పడదలు ఫేమస్ అండి బాగా ఎర్రగడ్డలో. ఎవరైనా కొనుక్కోవాలని కొనుక్కోవచ్చు, కాకపోతే కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది. అది లేదంటే మన రైతు ఎంబడి రైతు పల్లెటూరులో తిరిగి కొనుక్కోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కూడా ఆయనే అండి. 40,000 ఉన్నాయండి పడ్డదోళ్ళు, 50,000 కూడా ఉన్నాయంట. అవి కొంచెం ఇంకా వయసు ఉండేదాన్ని బట్టి ఉంటాయి. జాతి రింకొమ్ము, ఇవి ఇక్కడ రింకొమ్ము ఉంది చూడండి, ఇక్కడ రింకొమ్ము ఉంది చూడండి. అవి ఇవి వచ్చేటప్పటికి జత వచ్చేటప్పటికి 93 అని చెప్పారండి. 93 చెప్పారండి జత. ఈ జత వచ్చే 93 చెప్పారు. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. ఈసారి ఏందో అన్ని పడ్డదోళ్ళే వచ్చినాయండి, ఎక్కువ పడ్డదోళ్ళే వచ్చినాయి. పడ్డదోళ్ళు, కోడిదోళ్ళు, కోళ్ళు, గేదెలు. మన నాటు కోడిదోళ్ళు కూడా వచ్చినాయి అంట, కాకపోతే వెళ్ళిపోయినాయి అంటండి. ఇవి చిన్నవి, మన పాలు ఇడుస్తారు కదా, అవి ఒక 4-5 జతలు వచ్చినాయి అంట. ఇవి వెళ్ళిపోయినాయి అంట, నేను వచ్చే లోపల వెళ్ళిపోయినాయి అంట. అందువల్ల నేను చూపించలేకపోయాను అనమాట అవి.
రెండేనా ఏమన్నా తీసుకుంటున్నారా? మూడు తీసుకుంటున్నారా? ఇంటికాంచి బండి చేసుకున్నారా?
మీ
ఈ నుంచి కొడంగల్ కంటే ఎంత పడవచ్చు బ్రదర్? అంటే ఒక డీజిల్ ఎంత తాగొచ్చు? 2000 నుంచి 3000 అవుతుంది.
ఏ ఊరన్నా?
ఇది 42, అది 38.
ఇది 42,000, అది 38,000. ఏం పేరు మీ పేరు?
రమేష్, కొడంగల్.
రమేష్. ఏ ఊరు? వరంగల్. ఓకే, వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చారా?
కొడంగల్, కొడంగల్,
కోరంగల్,
వికారాబాద్. వికారాబాద్
వికారాబాద్ దగ్గర నుంచి. ఓకే, ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుండి? ఎంత దూరం ఉంటుంది?
110.
110 కిలోమీటర్స్ ఉంటుంది. ఓకే. అండ్ డైరీ ఫామ్ ఉందా మీకు ఏమన్నా? డైరీ ఫామ్ ఉంది. కట్టినాయా ఏమన్నా కట్టాలా?
ఏమో కట్టినా అని చెప్పింది కానీ ఏమో డౌటే.
టెస్ట్ చేయించుకోలేదా?
చెక్ చేపియలే. అయ్యి వాళ్ళు పెడతారు ఒకరా.
అదండి.
ఓకే అన్న.
ఓకే, thanks అండి.
మనకు మళ్ళా మీద అవుతుంది.
ఇది 42, అది
ఇక్కడ ఉన్నాయి చూపిస్తారండి. ఇంకా నేను ఇదిగోండి.
చెప్పన్న బర్రె బర్రె
ఏవి? సరే చెప్పు అయితే.
40 మరే.
45,000 పడిందా? 45,000.
అన్న దీనికి 19.
అన్న ఇవి మీవేనా? ఏ ఊరన్నా?
తూప్రాన్ తూప్రాన్ తూప్రాన్
ఊపరంది. ఎక్కడ?
మెడిసిన్ అవుతారా?
మేడ్చల్ అవతల. ఎంత కొన్నారు ఇవి?
మాయ ఉన్నాయి, అమ్మేటి ఉన్నాయి.
అమ్మేటి. ఎంత చదువుతున్నారు?
ఇవి ఒక్కొక్కటి 45 చెప్పినాం.
ఒక్కొక్కటి 45,000 రూపాయలు చెబుతున్నారు. ఓకే ఓకే, ఇది ఒక్కొక్కటి 45,000 రూపాయలు చెబుతున్నారంటండి. మీ డైరీ ఫామ్ ఉందన్నా?
ఇట్లనే తెచ్చి అమ్ముతాం రైతు.
తెచ్చి అమ్ముతారు రైతులు, అమ్ముతారు. ఇలానే తెచ్చి అమ్ముతారంటండి రైతులు. ఒక్కొక్కటి 45,000 చెప్తున్నారంట. చూడండి, ఒక్కొక్క పడ్డ దూడ 45,000 అండి. ఎంత చదువుతున్నారన్నా? ఎంత ఎంత చెప్పారు? ఎంత?
అరే నైతే బోలే.
ఇదిగోండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి పడ్డదోళ్ళు, చిన్న చిన్న పడ్డదోళ్ళు అన్నమాట ఇవి. ఇవి ఇవి చిన్న చిన్నవి పడ్డదోళ్ళు, ఇవి పాలు ఇడిచిన దూడలు అన్నమాట.
అన్న ఎంత చదువుతున్నారు అన్న?
అన్నా 24,000 చెప్పిన.
ఎంత? ఒక్కొక్కటి 24,000.
ఎన్ని కావాలి నీకు? 1 2 3 4 5. ఇది మొత్తం 5 తీసుకుంటే 23 లెక్క ఇచ్చేస్తా చూడు.
ఇది ఒక్కొక్కటి 24,000 రూపాయలు చెప్తున్నారంట అండి. 5 తీసుకుంటే 6 ఉన్నాయంట, 6 తీసుకుంటే 23,000కి ఇస్తారంట అండి.
చూడు 20 లెక్క ఇచ్చేస్తా ఇప్పుడు. ముందు ఖరాబ్ ఉన్నది, పోయేది ఉన్నది. 1 2 3 4 5 6 6 ఉన్నాయి చూడు.
వచ్చేటప్పుడు జెర్సీ అండి, అది వచ్చేటప్పుడు గిరి ఆవు, జెర్సీ ఆవు అండి. ఇవన్నీ నాటు మన కొండజాతి గేదెలు ఉంటాయి కదా అవి. ఇవన్నీ ఇవి వచ్చేటప్పటికి పుంగనూరు ఆవులు క్రాస్ బీడ్ అనుకుంటా, పుంగనూరు ఆవులు క్రాస్ బీడ్. ఇక్కడ దాని దుడ్డ దూడ, కోడి దూడ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి పుంగనూరు ఆవులు. ఇది కోడిదూడలు అండి, ఇవి ఎద్దులు. ఇది వచ్చేటప్పటికి కోడిదూడ, ఇది వచ్చేటప్పటికి ఆవు. పుంగనూరు ఆవు, పుంగనూరు కోడిదూడ. అన్న ఎంత అన్న
అది అయిపోయింది అన్న సార్.
మామూలుగా ఎంత కొన్నారు?
అది 75.
75,000. ఇది
ఇది కాలేదు సేమ్.
ఎంత చెబుతున్నారు రేట్ ఇది?
ఏమో 1,10,000.
మీరే కొన్నారా?
అది మేము తీసుకున్నాం.
ఇక్కడ ఉన్నాయి చూడండి గేదెలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ సూడి పరీక్ష చేస్తున్నారు అనమాట గేదెలకి. రైతులు సూడి, అక్కడ డాక్టర్ గారు కనబడుతున్నారు కదా కవర్ తగిలించుకొని, అతను సూడి పరీక్ష చేసి ఎవరికి ఏమి కావాలంటే వాళ్ళు సూడి పరీక్ష చేసుకొని తోలుకెళ్తున్నారు. గేదె వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలు ఉందండి. 1,50,000, 1,20,000, 1,30,000 అంటే బ్రీడింగ్ బట్టి ఉందండి. అది బ్రీడింగ్ బట్టి ఇక్కడ ఉన్నాయి చూడండి, బ్రీడింగ్ బట్టి అండి. ఇక్కడ ఈ పడదూడ చూడండి, చూపిస్తాను ఇవ్వండి. ఈ పడదూడ వచ్చేటప్పటికి 48,000 చెబుతున్నారు రైతు.
అండ్ ఇక్కడ ఉన్నాయి చూడండి, బాగున్నాయి అన్నమాట పడదూడ. మీదేనా? ఇవి మీయా? కొన్నారా?
కొన్నాం.
ఎంత కొన్నారన్నా?
45,000 కొన్నాం.
ఎన్ని? రెండు కలిపా?
నాలుగు నాలుగు
4 45,000. ఓకే. ఎంత వయసు ఉంటుంది వీటికి?
టోటల్ ఈయనకు తెలుసు, మా బాబాయ్కి.
ఏ ఊరన్నా?
దేవరకద్ర, మామ్నా డిస్ట్రిక్ట్, దేవరకద్ర.
దేవరా? దేవరకద్ర, మహబూబ్ నగర్ డిస్టిక్. ఓకే. ఏం పేరు?
శివ శివ.
శివ. ఓకే. ఈ నాలుగు కలిసి 45,000 కొన్నారంటండి.
పోదామా బాబాయ్?
ఇక్కడ గేదె ఉంది, పాడిసారి గేదె కొన్నట్టున్నారు రైతు. అన్న మీదేనా? కొన్నారా?
కొన్నాడు కొన్నాడు.
ఎంతకి? 1 లక్ష రూపాయలా? ఏం పేరన్నా? సరే సరే సరే. ఇవి ఇంకా గేదెలు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ చాలా ఉన్నాయి గేదెలు. ఈసారి ఇక్కడ ఉన్న చూడండి పడదూళ్ళు గుంపు. మీవేనా ఇవి? ఎంజో
చర్రా వ్యాపారి.
తెలుగునా? తెలుగు ఆయుధ అయ్యాత. ఓకే. చిన్న చిన్న పడదలు కూడా అమ్మేస్తున్నారండి. ఇవి వచ్చేటప్పటికి పాటిసారి గేదెలు, కట్టకడకు వచ్చిన గేదెలు, కట్టిన గేదెలు చాలా ఉన్నాయి. వీటి రేటు కూడా 1,00,000 రూపాయలు, 80,000, 90,000 ఉన్నాయి. అంటే పర్టికులర్గా రేట్ చెప్పట్లేదండి కొంతమంది, అందువల్ల కాస్త ఇబ్బందిగా ఉంది పడదోళ్ళు. ఇది వచ్చేటప్పటికి ఆవు, ఇవన్నీ గేదెలు, ఇవన్నీ సూడి గేదెలు అంటండి. ఇది వచ్చేటప్పుడు 4 నెలలు అండి. అక్కడ రాశారు చూసారా, మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి, అదిగోండి అక్కడ 4 అని కనపడుతుంది చూసారా. అంటే సూడి పరీక్ష చేసి వీళ్ళు పైన రాస్తున్నారండి. సూడి ఎన్ని నెలలు సూడు అయితే డాక్టర్ గారు అన్ని నెలలు, 4 నెలలు సూడు అనుకోండి 4 నెలలు, 3 నెలలు సూడు అనుకోండి 3 నెలలు, అది ఇలా సూడి కాకపోతే ఏమి రాయరు అనమాట. అది చూడండి అక్కడ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా అంటే ఇక్కడ అందరూ రేట్లు చెప్పట్లేదండి, అందువల్ల కొంతమంది, అంతేగాని వేరేదేం లేదు. మీకు దున్నపోతుని చూపిస్తాను ఇప్పుడు నేను. దున్నపోతుని చూపిస్తాను ఆగండి. ఇవన్నీ జెర్సీ ఆవు, ఇక్కడ కూడా ఉన్నాయి జెర్సీ ఆవులు. ఇదిగోండి ఇక్కడ నాటు గేద, వచ్చే దున్నపోతండి. పోతు, తెలంగాణలో పోతు అంటారు, మనమేమో దున్నపోతు అంటాం కదా. ఇది వైట్ది దున్నపోతు. ఇవండి ఆవులు, గేదెలు. ఈసారి ఆవులు కూడా వచ్చినాయండి. అంటే పుంగనూరు ఆవులు వచ్చినాయి, మన నాటు ఆవులు 1-2 వచ్చినాయి, మళ్ళీ బుల్స్ కూడా వచ్చినాయి. ఇదిగోండి ఇది కూడా బుల్లు, దున్నపోతు, దున్నపోతు అనమాట. అంటే ఇక్కడ బుల్లు కూడా అంటున్నారు అనమాట కొంతమంది. ఇది వచ్చేటప్పటికి 83,000 చెప్పారండి అవి. ఇదిగోండి ఇవి సూడి పరీక్ష చేసి తీసుకెళ్ళవచ్చు అంటండి. ఇవన్నీ సూడి కట్టినవి.
అంటే కొంతమంది బల్క్లో అమ్ముతున్నారండి, మొత్తం కలిపి ల్యాక్స్, లేదంటే 1 2 కలిపి 2,00,000, 2,40,000 ఇలా బల్క్లో అమ్ముతున్నారు అన్నమాట, బల్క్ని బట్టి. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలిపి ఒక బల్క్ అండి. విడివిడిగా అంటే 2 3 1 కూడా తీసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది రైతులు బల్క్గా కొంటున్నారు అనమాట. దీంట్లో పాడి గేదెలు ఉన్నాయండి. పాడి గేదెలు వచ్చేటప్పటికి 1,80,000 రూపాయలు చెబుతున్నారు. పూటకి 8 లీటర్లు 7 లీటర్లు ఇచ్చి పాలు ఇస్తాయంట. ఇది వచ్చేటప్పుడు 2,30,000 రూపాయలు అండి గేదె. మంచి పాడిసారు అంటున్నారు. పూటకి 9 అంటున్నారు లీటర్లు, 9 లీటర్లు ఇస్తుంది అంటున్నారు. అంటే రోజుకి 18 లీటర్లు పాలు ఇస్తుంది అంటున్నారు.
వీడు ఒక రకంగా పడతాడు ఇంట్లో చూడు.
తను డాక్టర్ అండి, డాక్టర్ పరీక్ష చేస్తారు, చూడు పరీక్ష చేస్తారు. ఈ పడదోళ్ళు అండి, పడదోళ్ళు వచ్చేటప్పటికి బల్క్ వచ్చేటప్పటికి 55,000 అండి. నాలుగు 55,000. ఇంకా ఉన్నాయండి లోపల, వాటికి ఎలా ఉందో లేదో తెలియదు, ఐడియా లేదు. అంటే కొంతమంది ఎలో చేస్తారు, కొంతమంది ఎలో చేయరు. అందువల్ల దూరం నుంచే తీస్తామండి, అందరూ యాక్సెప్ట్ చేయట్లేదు వీడియోస్. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేటప్పటికి ఈ గేదె రేట్లు చెబితే మరీ దారుణంగా ఉంటుందండి. ఈ గేదె వచ్చేటప్పుడు 3 లక్షలు అంటండి ఈ గేదె.
ఇవి వచ్చేటప్పటికి దూడలండి. బుల్ ఉందండి అక్కడ, నేను చూపిస్తాను దున్నపోతు. ఇదిగోండి, ఇవి జెర్సీ ఆవులు అనమాట. H1 cross breed కదా, జెర్సీ ఆవులు. జాఫరాబాద్ గేదె అండి. జాఫరాబాద్ గేదె వచ్చేటప్పటికి సూడితో ఉందంట. 3,20,000 రూపాయలు చెబుతున్నారు.
1,20,000.
లక్ష 1,20,000, 1,20,000 అండి.
1,20,000. నన్ను కూడా తెలుసు మంచిగా కనబడతా. 1,20,000.
1,20,000 అండి అది. ఇదిగోండి దున్నపోతు, పోతు అంటారు అనమాట. బాగుంది చూడండి అసలు. ఇదిగోండి చూడండి, పోతు చాలా బాగుంది ఇది. మొన్న సర్దార్కి ఆడిందంటండి హైదరాబాద్లో సర్దార్ ఫెస్టివల్కి. ఇంకో దున్నపోతు ఎక్కిస్తున్నారు చూడండి బండిలోకి. ముందా చూపించాను కదా దున్నపోతు, కొన్నారు ఆల్రెడీ, వాళ్ళు ఎక్కేస్తున్నారు. ఆ వెనకమాల కూడా ఇంకో దున్నపోతు ఉంది, చూపిస్తాను నేను. 85,000 అండి. ఇదిగోండి చూడండి, ఇంకో దున్నపోతు ఉంది, చూపిస్తాను నేను. ఇవన్నీ దున్నలు, ఇవన్నీ దున్నలు ఉన్నాయి, ఇవన్నీ దున్నలు అనమాట. ఇవి ఉన్నాయి. ఇక్కడ ఉంది చూడండి దున్న. ఇదిగోండి, హై ఇక్కడ దున్నపోతాయండి. ఇదిగోండి మన జెర్సీ క్రాస్ బీడ్ ఆవులు, గిరి ఆంబోతు. ఇది వచ్చేటప్పుడు ఆవే అండి, జెర్సీ క్రాస్ బీడ్ ఆవు. పడదోళ్ళు ఇటు ఇది వచ్చేప్పటికి దున్నపోతండి. ఇది కాదండి, దున్నపోతు కాదు, పడదోడ. లేదు, ఇదిగోండి, ఇది దున్నపోతండి. ఇది కూడా పోతు పోతు అంటారు కదా, తెలంగాణలో పోతు అంటారండి. ముక్కుతాడు చూసారు ఎంత వేశారో? రెండు రెండు కలిపేశారు ముక్కుతాడులు, రెండు కలిపేశారు ముక్కుతాడులు. మామూలుగా అయితే ఒకటి వేస్తారు దీనికి, ఆ ధరని రెండు, ఈ ధరని ఒకటి పడినట్టుంది ముక్కుతాడు. ఈ పడ్డదూడలు అండి. ఇది వచ్చేటప్పుడు దున్న, అది పడ్డదూడ. 95,000, 1.90. ఇదిగోండి, ఇవి ఆవులు, పడ్డదూడలు. పడదూడలు బాగానే రేటు ఉన్నాయండి ఇక్కడ బాగా. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి జెర్సీ ఆవు. దూడలు ఉన్నాయి, పడ్డదూడలు, బుడ్డ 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 పడ్డాయండి.